నమస్తే అందరికీ, welcome to our channel SSC creative Adda. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కొబ్బరి కజ్జికాయలండి. మీకు అందరికీ తెలిసిన స్వీటే ఇది. బట్ దీన్నే ఇంట్లో చక్కగా చేత్తో ఎలాంటి మిషన్స్ ఎలాంటి ప్రెషర్స్ వాడకుండా చేత్తో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను ఒక 1 కేజీ వరకు ఎండు కొబ్బరిని తీసుకొని, ఈ కొబ్బరి తురిమే పాత్ర ఉంటుంది కదా, వీడియోలో చూపించాను, ఈ పాత్రతో కొబ్బరి అంతా తురిమి పెట్టుకున్నామండి. మరొక పక్కన మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ప్యూర్గా గోధుమ పిండి సగము, మైదా పిండి సగం వేసుకొని పిండి మెత్తగా కలుపుకొని కూడా చేసుకోవచ్చు. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా పిండి అనేది తడిపి మెత్తగా, బాగా చేతికి అతుక్కునేలా కాకుండా మీడియంగా తడిపి ఒక పక్కన మూత పెట్టి పెట్టేసుకోండి. ఇప్పుడు తురుముకున్న కొబ్బరిలో షుగర్, నెక్స్ట్ యాలకుల పౌడర్ మిక్సీకి వేసి కలిపేసేయండి. కొబ్బరి తురుము అనేది చాలా సన్నగా చక్కగా రావాలండి. ఎందుకంటే తింటుంటే మన పళ్ళ కింద పడుతుంటే ఆ ఫ్లేవర్ అనేది తగిలేలాగా, మరీ దొడ్డు దొడ్డుగా కాకుండా సన్నగా చక్కగా వస్తే బాగుంటుంది టేస్ట్. ఈ కొబ్బరి తురుములోకి ఇప్పుడు కేజీ కొబ్బరిలోకి మీరు తినే స్వీట్నెస్ని బట్టి ఒక 750 గ్రామ్స్ షుగర్ అనేది మిక్సీకి వేసి కలిపేసుకోండి. ఆ మిక్చర్ని అంతా కూడా పక్కన పెట్టేసి, ఇందాక మనం తడిపి పెట్టుకున్న పిండి ఉంది కదండి, దాన్ని చిన్న చిన్న బాల్స్గా చుట్టి పక్కన పెట్టుకోండి. పూరీ కన్నా కొంచెం తక్కువ సైజులో తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం చేసే ఈ పూరీ సైజ్ లేయర్ అనేది సన్నగా వస్తే మీకు కజ్జికాయలు అనేది టేస్ట్గా ఉంటాయి. ఇలా ఒక్కో బాల్ని తీసుకొని పలచగా రుద్దుకొని చూడండి, వీడియోలో చూపిస్తున్నంతగా ఈ మందంతో రుద్దేసుకొని ఆ పూరీలో ఒక 2 స్పూన్స్ వరకు ఈ స్టఫ్ని, కొబ్బరి తురుము అండ్ షుగర్ యాలకుల పొడి కలిపిన స్టఫ్ ఉంది కదండి, అది పెట్టేసుకొని ఇలా చేతిలో పట్టుకొని అంచుల్ని అలా ప్రెస్ చేయండి. నార్మల్గా అయితే చాలామంది ఇప్పుడు ఎందుకులే అని చెప్పేసి, పని ఎక్కువ అవుతుందని చెప్పేసి ప్లాస్టిక్ ప్రెషర్స్ దొరుకుతాయి, లేదంటే స్పూన్స్ దొరుకుతాయి, వాటితో అంచుల్ని ప్లెయిన్గా కట్ చేసేసి తీసేసుకుంటున్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే ఒక్కోసారి ఆ అంచులు విడిపోయి స్టఫ్ అంతా ఆయిల్లో కలిసిపోయే అనే ఛాన్స్ అనేది ఉంటుంది. దానివల్ల కజ్జికాయలు టేస్ట్గా లేకుండా అండ్ ఊడిపోయి పాడవుతుంటాయి. సో అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా మీరు చేత్తో కజ్జికాయని అల్లడం అనేది చేసుకుంటే ఎక్కడా కూడా మీకు ఊడిపోకుండా స్టఫ్ అనేది మొత్తం లోపలే ఉండి చక్కగా ఫ్రై అయ్యి మంచి టేస్ట్గా ఉంటాయి. ఇలా మనం తడిపిన పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకొని ఇలా పూరీలుగా రుద్దుకుంటూ స్టఫ్ అనేది పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ అంచుల్ని మొత్తం అంతా కూడా ఇలా అతికించేసేసి ఒక కార్నర్ నుండి చూడండి ఎంత చక్కగా ఒక డిజైన్ లాగా వచ్చాయి. చూస్తే ఎవరు చేత్తో చేసినట్టుగా ఉండదు, మిషన్తో చేసినట్టుగానే ఉంటాయి. ఇలా అంచుల్ని లోపలికి ప్రెస్ చేస్తూ వెంట వెంటనే అలా క్రాస్గా ప్రెస్ చేస్తూ ఫైనల్ లాస్ట్ ఎండ్ వరకు వెళ్తే ఈ డిజైన్ అనేది వచ్చేస్తుంది మీకు. ఇలా చేయడం ముఖ్యంగా ఏంటంటే చూడ్డానికి బాగుంటుంది, అలాగే స్టఫ్ అనేది బయటికి రాకుండా చక్కగా ఉంటాయి. ఇలా మనం కజ్జికాయలన్నింటినీ కూడా రెడీ చేసేసుకున్నాము. దీనికి ఇప్పుడు ఒక పక్కన స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేడి చేసి ఇందులో మీకు ఎన్ని పడతాయో చూసుకొని ఒక 4 నుంచి 5 వరకు కజ్జికాయల్ని వేడైన ఆయిల్లో వేసేసుకోండి. వేసేసుకొని చక్కగా పైకి కిందికి అంటూ ఫ్రై చేస్తూ ఉంటే బ్రౌన్ కలర్లోకి వచ్చే విధంగా మాడిపోకుండా చూసుకోండి. ఇలా చక్కగా ఫ్రై అయ్యాక ఒక జాలిగంటితో వాటిని తీసుకుంటూ పక్కన వేరే ప్లేట్లోకి వాటిని పెట్టేసుకోండి. ఇలా కజ్జికాయలన్నీ కూడా ఫ్రై చేసుకొని తీసేసుకోండి. చాలా బాగుంటాయండి. టేస్ట్ కానీ ఆ క్రిస్పీనెస్ కానీ చూడ్డానికి ఆ డిజైన్ కానీ చాలా బాగుంటుంది. పండగ సీజన్లో దసరా, దీపావళి ఇలా పండగప్పుడు మీరు ఇలా చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ఈ ప్రాసెస్ని మీరు మొత్తం అంతా ఇంట్లో ట్రై చేయండి, అందరికీ నచ్చుతుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు అందుబాటులో ఉంటాయి. అలాగే పక్కన బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.